ఈ ఫోటోలో ఉన్న ఒక మనిషి సూర్యుడి నుంచి పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ అద్భుతమైన ఫోటోను ఆండ్రూ మికర్తే అనే ఆస్ట్రో ఫోటోగ్రాఫర్ తీశాడు. కానీ ఇది కేవలం ఒక ఫోటో కాదు. మైథలాజికల్లోని the fall of Icarus అనే ఒక కథ ఉంది. ఈ కథలో Daedalus అనే తండ్రి తన కొడుకైన Icarus కోసం ఈకలు వెన్నతో తయారు చేసిన రెక్కల్ని తన కొడుకుకి ఇస్తాడు. తన కొడుకు ఆ రెక్కల్ని ధరించి గాలిలోకి ఎగురుతునే సమయంలో తన తండ్రి ఒక వార్నింగ్ ఇస్తాడు. అదేంటంటే ఆ రెక్కల్ని తీసుకొని తన కొడుకు గాలిలోకి ఎగురుతున్న సమయంలో తన తండ్రి ఇలా అంటాడు, ఆ రెక్కల్ని వేసుకొని సూర్యుడి దగ్గరికి వెళ్ళకు, ఎందుకంటే ఆ రెక్కల్ని వేసుకొని సూర్యుడి దగ్గరికి వెళ్తే ఆ రెక్కల్ని సూర్యుడు కరిగిచ్చేస్తాడు. అయినా సరే అవేమీ పట్టించుకోకుండా తన కొడుకు మరింత ఎత్తుకు ఎగిరి చివరికి ఆ రెక్కలు కరిగిపోయి కింద పడిపోతాడు. సో ఈ కథని బేస్ చేసుకొని రియాలిటీలో కూడా ఒక ఫోటో తీయాలని ఆస్ట్రో ఫోటోగ్రాఫర్ అయిన మెకర్తి ఫోటో కోసం అరిజోనా డెజర్ట్ ని ఎంచుకుంటారు. తర్వాత స్కై డైవర్ ని 35,000 అడుగుల ఎత్తులో ఉంచి పర్ఫెక్ట్ టైంలో జంప్ చేయాలని చెప్తాడు. దానికి రిజల్ట్ ఇది. ఈ ఫోటో చూడగానే ఎవరో ఒక మనిషి సూర్యుడి లోపల పడిపోతున్నట్టుగా కనిపిస్తుంది. ఈ ఫోటోని క్యాప్చర్ చేయాలంటే చాలా కష్టం, ఎందుకంటే రైట్ పొజిషన్ లో పర్ఫెక్ట్ టైంలో అలాగే రైట్ యాంగిల్లో జంప్ చేస్తే గానీ ఇలాంటి ఫోటో రాదు. మ్యాథమెటికల్లో కూడా పర్ఫెక్ట్ క్యాలిక్యులేషన్ చేస్తే గానీ ఇలాంటి ఫోటో రాదు. ఈ ఫోటోపై మీ అభిప్రాయం ఏంటో కింద కామెంట్ చేయండి.